ఏమండి ఇదిగో.
ఇంకా ఇంకా లోగోలు ఎవరు పెట్టరు మేడం? జస్ట్ దర్శనం ఎలా జరిగింది? ఏర్పాట్లు
చాలా బాగా జరిగిందమ్మా, చాలా అద్భుతంగా. ఇక్కడ అసలు ఎన్ని ఈ సంవత్సరం భక్తులను చూస్తే నాకు ఎంత ఆశ్చర్యం వేస్తుంది అంటే, ఈ ప్రభుత్వం చాలా అద్భుతంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చాక అసలు విజయవాడ విజయవాడే కలకల్లాడిపోతుంది. అంత అద్భుతంగా అమ్మవారి దర్శనానికి ప్రతి మహిళ ఈ రోజు నేను చూసాను కదా, ముత్తైదుల దగ్గర నుంచి ఎన్ని వేల మంది వచ్చారు అంటే అంటే అంత బాగా ఏర్పాట్లు చేశారు. ఫ్రీ బస్సులు వేశారు, స్త్రీలకు ఎవరికి ఇబ్బంది లేకుండా. దానివల్ల అందరూ అంతమంది రాగలిగారు. ఈ ఇయర్ చాలా అద్భుతమైన ఏర్పాట్లు చేశారు, ఏ ఇబ్బంది ఎవరికి జరగకుండా. నేను కూడా చక్కగా వెళ్ళి అమ్మవారిని మంచిగా దర్శనం చేసుకున్నాను. ఈ విజయదశమికి మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి ఆశీస్సులు కూడా అందరికీ ఉంటాయి. మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
Okay ma'am, thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.